వైద్య విద్యాభ్యాసంలో ఎన్నో సంస్కరణలకు మార్పు తీసుకొచ్చే విధంగా పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ ప్రతాప్ రెడ్డి. వారి మరణం బాధాకరమని మే 19 సాయంత్రం 5 గంటలకు స్థానిక ఐఎంఏ భవన్ నందు telangana రాష్ట్ర ఐఎంఏ మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ ప్రతాప్ రెడ్డి సంతాప సభ జరుపుతున్నట్లు Indian Medical Association Nilagiri branch డాక్టర్లు తెలిపారు. రేపు సాయంత్రం 5 గంటలకు స్థానిక ఐఎంఏ భవన్ నందు telangana రాష్ట్ర ఐఎంఏ మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ ప్రతాప్ రెడ్డి సంతాప సభను జరుపుతున్నట్లు Indian Medical Association Nilagiri branch డాక్టర్లు తెలిపారు. telangana రాష్ట్ర ఐఎంఏ మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ ప్రతాప్ రెడ్డి కొన్ని సంవత్సరాల నుండి క్యాన్సర్ మహమ్మారితో బాధపడుతూ ఈరోజు తుదిశ్వాస విడిచారు. ఐఎంఏ telangana రాష్ట్ర ప్రెసిడెంట్ అయిన తర్వాత డాక్టర్ల సమస్యల మీద చాలా గట్టిగా పోరాడిన వ్యక్తి, వైద్య విద్యాభ్యాసంలో ఎన్నో సంస్కరణలకు మార్పు తీసుకొచ్చే విధంగా పోరాటం చేసిన వ్యక్తి, డాక్టర్ల అన్ని అసోసియేషన్లను ఒక ప్లాట్ఫామ్కు తీసుకొచ్చి సమస్యలను గురించి చర్చించిన వ్యక్తి, వైద్య గర్జన అనే పోరాటంలో ప్రభుత్వానికి ఒక వణుకు పుట్టించిన వ్యక్తి ఈరోజు డాక్టర్స్ మధ్య లేకుండా పోవడం చాలా బాధాకరమని, గాంధీ మెడికల్ కాలేజ్ అంటే తన ఆత్మలాగా భావించే doctor Pratap Reddy old students association Gandhi medical స్టూడెంట్స్కి ప్రెసిడెంట్గా ఉంటూ కొన్ని కోట్ల రూపాయల వసతులను మరియు పరికరాలను వేసేటటువంటి వ్యక్తి డాక్టర్ ప్రతాప్ రెడ్డి. చివరకు తన పార్థివ దేహాన్ని కూడా గాంధీ మెడికల్ కాలేజ్కు అప్పగించి ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి. రేపు సాయంత్రం 5 గంటలకు స్థానిక ఐఎంఏ భవన్ నందు ప్రతాప్ రెడ్డి సంతాప సభను జరుపుతున్నాము. ఇప్పటి తరం డాక్టర్లకు ఆయన తెలియకపోవచ్చు, కానీ ఆయన చేసిన వైద్య సంస్కరణలను తెలియజేయడం మా బాధ్యత కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నట్లు Indian Medical Association Nilagiri branch doctor Yadaiah, president doctor Praveen, secretary doctor Vijay Kumar, treasurer doctor Jayaprakash Reddy, మాజీ IMA state council doctor Vasantha Kumari, మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు, మాజీ state vice president doctor Anitharani, మాజీ ప్రెసిడెంట్ ఐఎంఏ నీలగిరి తెలిపారు.